సో అద్భుతం, చాలా చాలా బాగుందండి. చూడండి, కట్టడి అంటే కట్టడిని మెచ్చుకోవాలి. సో అదిగోండి మనకి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇది. సుబ్రహ్మణ్య స్వామి అంటే మనం మురుగన్ అంటాం. సో ఇక్కడ ఒక దేవాలయం. కుంభకోణంలో వేడి దాటి తప్పించుకొని ఇక్కడికి వస్తే ఇక్కడ చల్లగా సాయంత్రం వేళ వర్షం అయితే పడుతుంది. చూడండి, ఇదంతా కూడా మనకి ఆర్కిటెక్చర్ అనేది చోళ ఆర్కిటెక్చర్. మనకి క్రియేటర్స్ అనే వాళ్ళు ఫస్ట్ మొదటైతే చోళ్ళు కట్టించడం అయితే జరిగింది. తర్వాత రినోవేషన్స్, ఎక్స్టెన్షన్స్ అనేవి పాండ్యులు ఆధ్వర్యంలోకి వచ్చింది. సో ఇది ఒక temple. So very good evening అండి. నేనైతే ఇప్పుడు కూడలూరు జిల్లాలో అయితే ఉన్నాను. కూడలూరు జిల్లాలో చిదంబరం ప్రదేశంలో అయితే ఉన్నాను. చిదంబరంలో మనకి ఫేమస్ టెంపుల్ ఏదైనా ఉందంటే అది శ్రీ తిలయ్య నటరాజన్ టెంపుల్ అని. సో తిలయ్య నటరాజన్ టెంపుల్ని మనం చిదంబరం నటరాజ టెంపుల్ అని కూడా అంటాం. సో ఇది మనకి ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 9 గంటలు ఉంది. కాబట్టి చీకటి అయిపోయింది, నేను కవర్ చేయగలను లేదని చెప్పేసి మళ్ళీ ఉదయం అయితే మనకి 6 గంటలకు ఓపెన్ అవుతుంది. సో ఇది మనకి సౌత్ గేట్ ఎంట్రన్స్ ఇది. సో ఎంత తొందరగా కవర్ చేయగలిగితే అంత తొందరగా కవర్ చేస్తాను. నేను డైరెక్ట్గా కుంభకోణం నుండి మధ్యాహ్నం అయితే వచ్చాను, కానీ అప్పటికి దేవాలయం క్లోజ్ అయిపోయింది. పోనీ ఇప్పుడు వచ్చాను అంటే ఇప్పుడు కూడా మరి కవర్ చేయడానికి అయితే అవ్వదు. ఇక్కడ మనకి ఎదర 2 నందిలు అయితే ఉన్నాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. మొత్తం అంతా నాట్యం. సో ఈ టెంపుల్ అనేది మనకి నటరాజ గోవిందరాజుకి అంకితం అండి. సో నటరాజ గోవింద రాజ అంటే ఇంకెవరో కాదు, మనకి మహావిష్ణు శివయ్య అని. సో చీకటి పడిపోతుంది, నేను ఎంతవరకు కవర్ చేస్తే అంతవరకు కవర్ చేసి మీకు చూపిస్తాను. సో అద్భుతం, చాలా చాలా బాగుందండి. చూడండి, కట్టడి అంటే కట్టడిని మెచ్చుకోవాలి. సో అదిగోండి మనకి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇది. సుబ్రహ్మణ్య స్వామి అంటే మనం మురుగన్ అంటాం. సో ఇక్కడ ఒక దేవాలయం. కుంభకోణంలో వేడి దాటి తప్పించుకొని ఇక్కడికి వస్తే ఇక్కడ చల్లగా సాయంత్రం వేళ వర్షం అయితే పడుతుంది. చూడండి, ఇదంతా కూడా మనకి ఆర్కిటెక్చర్ అనేది చోళ ఆర్కిటెక్చర్. మనకి క్రియేటర్స్ అనే వాళ్ళు ఫస్ట్ మొదటైతే చోళ్ళు కట్టించడం అయితే జరిగింది. తర్వాత రినోవేషన్స్, ఎక్స్టెన్షన్స్ అనేవి పాండ్యులు ఆధ్వర్యంలోకి వచ్చింది. సో ఇది ఒక టెంపుల్కి ఇక్కడ మనకి వినాయక టెంపుల్ స్టార్టింగ్ ఉంది. సో చిదంబరంలో మనకి ఏంటంటే నార్త్ గోపురం, ఈస్ట్ గోపురం అని చెప్పేసి ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా గోపురాలు. ఆ గోపురాలే మనకి టూరిస్ట్ లొకేషన్స్ కింద పెట్టున్నారు. సో అదైతే మీరు చూసుకోండి. మనకి ఇక్కడ మ్యాక్సిమం మనకి చిదంబరంలో మనకి ఏమైనా ఫేమస్ ఏమైనా ఉన్నాయి అంటే అది మనకి ఈ సో ఇదిగోండి, ఇది మనకి వినాయకుడి ఆలయం ఇది. సో ఆ గోపురం దగ్గర ఇవన్నీ కూడా మనకు గోపురాలే. వర్షం ఒకటి పడిపోతుంది. సో నేను లేక లేక చిదంబరం ఇప్పుడు నేను వద్దామా వద్దా, మీకు చూపించాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ వస్తే చక్కగా మీకు దేవాలయాన్ని చక్కగా అందమైన క్లైమేట్లో చూపించవచ్చు. చాలామంది చెప్పారు ఇది మీరు 1 అవర్లో కూడా కవర్ చేయలేదు దేవాలయం మొత్తం అని. చూడండి, మనకి చోళ ఆర్కిటెక్చర్కి నిదర్శనం మళ్ళీ ఇంకొకటి కనిపించింది. ఇదిగోండి, మనకి దేవాలయం పైన నందులు అనేవి పెడతారు. దేవాలయం ప్రతి దేవాలయం పైన కూడా నందులు అయితే ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా మనకి సౌత్ వే గేట్లు. అంటే నేను ఉత్తర గేట్లు వెళ్ళి వచ్చాను. ఇది మనకి వెస్ట్ గేట్. ఇవే మనకి గోపురం లెక్క చూపిస్తారు కానీ చాలా బ్యూటిఫుల్ అండి. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది గోపురం. చాలా ఎత్తైన గోపురం. ఇదిగోండి, ఇది మనకి మురుగన్న దేవాలయం. అదైతే మనకి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అండి. ఇది కూడా మనకి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. చాలా అద్భుతమైన కట్టడలండి చోళ్ళ ఆర్కిటెక్చర్లు అన్నీ కూడా. నేను వర్షంలో అయినా ఫస్ట్ మీకు బయట చూపించాల్సింది చూపించేస్తాను, తర్వాత నేను దర్శనం చేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ నేను ఈ లైన్ అంతా దాటి నేను బయటకు వచ్చేసరికి చీకటి అయిపోద్ది. మళ్ళీ ఉదయం మళ్ళీ ఇక్కడికి రావాల్సి వస్తుంది. సో దేవాలయం చాలా పెద్దదండి, ఎన్ని ఎకరాలో తెలియదు కానీ ఇదిగోండి మనకు ఒక లేక్ కూడా ఉంది. సో ఇదంతా కూడా మనకి నటరాజుడు అంటే మరి ఇంకెవరో కాదు, లార్డ్ ఆఫ్ డ్యాన్స్ పరమశివుడు. ఇంకా మనకి మహావిష్ణు the judge of dance. So ఇక్కడ ఒక శాంక్షన్ అయితే ఉంది. ఇది విఘ్నేశ్వరుడు దేవాలయం. చాలా అద్భుతమైన కట్టడలండి ఇవన్నీ. అది మనకి ఈస్ట్ గోపురం. మొత్తం అవన్నీ గోపురాలేనే. ఇక్కడ నది ఉంది, నది చూపిస్తాను చూడండి. ఇదంతా మనకి అక్కడ ఒక ఈస్ట్ గోపురం ఉంది. ఇదంతా కూడా దేవాలయం అద్భుతం, చాలా చాలా బాగుందండి. ఇదిగో వినాయకుడు, నంది, ఇక్కడ ఒక నంది. ఇదిగో మొత్తం నందులు ఉంటాయి గోడల మీద. చోళ ఆర్కిటెక్చర్ని ఇప్పటివరకు చూసిన చోళ ఆర్కిటెక్చర్లు అన్నింటి మీద కూడా పైన నందీశ్వరుడు అయితే ఉండడం అయితే జరిగింది. చాలా బ్యూటిఫుల్.
అది నార్త్ గోపురం అది. సో ఈ దేవాలయం అనేది మనకి ఉదయం 6 గంటల నుండి ఈవినింగ్ 12 గంటల వరకు ఓపెనింగ్ ఉంటుంది. తర్వాత సాయంత్రం 5 నుండి 10 వరకు అయితే ఓపెన్ ఉంటుందండి. సో మీరు చక్కగా సాయంత్రం వచ్చి కూడా దేవాలయాన్ని చక్కగా దర్శించుకోవచ్చు. కాకపోతే నేను I'm more into దర్శనం ఇంటూ వ్లాగింగ్ కదా, సో నాకైతే లైట్ అనేది ఇంపార్టెంట్. సో నేనైతే మొత్తం అంతా కవర్ చేసేసి చక్కగా శివయ్యనున్న విష్ణు భగవాన్ని అయితే దర్శించుకుంటాను. సో చోళ్ళు ఇది మనకి 10th సెంచరీలో కట్టించడం అయితే జరిగింది. తర్వాత ఎక్స్టెన్షన్స్ అనేవి మనకి 12, 13 సెంచరీలో చేశారు. సో ఇక్కడ చక్కగా గోమాతలు, నందులు ఇవన్నీ ఉన్నాయి. సో నేను గుడి 4 భాగాలు వెళ్ళి తర్వాత ఎలాగో లోపల మనకి తీయనివ్వరు కాబట్టి చక్కగా బయటకు వచ్చి లోపలికి వెళ్ళేది నేను దర్శించుకుంటాను. ఇదిగోండి, ఇది ఒక గోపురం, ఇది ఆ నార్త్ గోపురం ఇది. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను, నేను ఎక్స్పెక్ట్ చేసింది అదే అండి. చిన్నగా కనిపిస్తుంది చూడండి, మనకి నటరాజస్వామి కుడికాలు పైకెత్తి ఎడంకాలు కింద పెట్టి నాట్యం చేస్తారు. అదే మనకి చిదంబరంలో ఒక్క దగ్గర మాత్రమే అలా కనిపిస్తుంది, ఇంకెక్కడ కనిపిస్తుంది మీ దగ్గరికి వెళ్ళి చూపించాలి. సో అదే the beauty, ఒక్క చిదంబరంలో మాత్రమే నటరాజుడు డీటీ అనేది మనకి ఎడంకాలు కింద పెట్టి కుడికాలుతో నాట్యం చేసినట్టు ఉంటుంది. చూడండి, కనిపిస్తుందా? ఇది మొత్తం అంతా ఇక్కడ మురుగన్ స్వామి దేవాలయాలే ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా మనకి మురుగన్ స్వామి దేవాలయం. చూడండి, ఇక్కడ కూడా మనకి మురుగన్ స్వామి దేవాలయమే ఉంది. దగ్గరికి వెళ్ళాలి, దగ్గరికి వెళ్ళి మీకు చూపించాలి. అదిగోండి, ఇది మనకి ఒక్క చిదంబరంలో మాత్రం కనిపిస్తుంది. చూడండి, చక్కగా కుడికాలు పైకెత్తి ఎడంకాలతో నాట్యం చేస్తున్నాడు నటరాజ స్వామి. సో నటరాజుడు అంటే ఇంకెవరో కాదు, మన పరమశివుడు, లార్డ్ ఆఫ్ డ్యాన్స్ శివయ్యనే. సో చెప్పాను కదా, ఇది మనకి దక్షిణ గేట్ అండి, దక్షిణ గోపురం అంటారు. సో నేను మర్చిపోకూడదు, నేను సౌత్ నుండి నార్త్కి వచ్చాను. సో బ్యూటిఫుల్, ఎంత చక్కని గార్డెనింగ్ చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఇది కాళీమాత దేవాలయం. ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. బా, చూడండి, beauty at its heights, absolute fantastic అండి, చాలా బాగుంది. సో మన పూర్వీకులు ఏం చెప్తుంటారంటే మనకి ఏన్షియంట్ రూట్స్ ప్రకారంగా శివయ్య ష్రైన్ ఉన్న విష్ణు భగవాన్ ష్రైన్ అనేది మనకి ఇక్కడ తిలైలో ఎగ్జిస్ట్ అయ్యింది. మనకి చిదంబరం అంటే మళ్ళీ the state of consciousness. So state of consciousness అంటే it's a land of art and architecture, spirituality, creativity. మరి ఇదంతా చూడాలంటే మరి మనం చెప్పుకోవాల్సిన ఏం పనేమీ లేదు, అదంతా ఆర్ట్స్ అండ్ ఆర్కిటెక్చర్. చూడండి, ఎపిక్ ఆర్ట్స్ ఇవన్నీ. చోళులు తంజావూరు అంటే, బృహదీశ్వర్ అంటే, ఇంకా గంగైకొండ చోళవరం అంటే చోళపురం, అద్భుతమైన దేవాలయాలు ఇవన్నీ. సో నేను ఈ దేవాలయం అంతా మీకు చూపించేసి మళ్ళీ శ్రీ రహిశివలింగం ఇది. చాలా బ్యూటిఫుల్. ఇక్కడ ఒక శంఖం ఉంది. చక్కగా పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు, ఏవో ప్రిపరేషన్స్లో ఉన్నాయి. సో ఇక్కడ ఒక శాంక్షన్ ఉంది. సో మనకి 108 దివ్య దేశమ్స్ ఉన్నాయి కదా, ఆ దివ్య దేశంలో ఇది ఒక దివ్య దేశం డెడికేటెడ్ టు లార్డ్ కృష్ణ. కృష్ణ అంటాను అంటే కృష్ణ అంటే కూడా మరి విష్ణు భగవానుడి అవతారమేనే. సో కుంభకోణంలో అయితే మొత్తం విష్ణు భగవానుడి దేవాలయాన్ని వెళ్ళాను. సో మనకు అక్కడ గోపురం ఉంది కదా, గోపురం మీద ఉన్న 108 కన్నాలు యాజ్ పర్ నాట్యశాస్త్రం ప్రకారంగా బై భరతముని ద్వారా మనకు సుమారు ఈ ఫార్మేషన్ ఆఫ్ ఫౌండేషన్ స్థిరపడింది Bharatanatyam. So Indian classical dance ఉంది కదా, సో ఈ 108 కర్ణాస్ అంటే ఆ డ్యాన్స్ అవతారాలన్నీ ఫ్రేమ్ చేస్తూ మన హిందూ సాంప్రదాయం వాళ్ళు భరతనాట్యం అనేది క్రియేట్ చేశారు. అది most beautiful classical dance. So మరి డ్యాన్స్కి రాజైన పరమశివుడు నాట్యం అంటే మరి మామూలుగా ఉండదు. చూడండి, అవన్నీ కూడా కర్ణాసేనే. సో అక్కడ మనకి నంది దేవాలయం అండి. ఇదంతా ఓపెన్ హాల్ మండపం ఇది. సో సౌత్ నార్త్, ఇది ఈస్ట్. చాలా పెద్ద దేవాలయం ఇది.
సో ఇదిగోండి మనకి ఇది ఈస్ట్ టవర్ గేట్, తూర్పు గోపురం. మనకి ఇదే మనకి టూరిస్ట్ లొకేషన్స్ కింద ఇచ్చేసి ఉన్నారు. కానీ మీరు అది మాత్రం <laughs> చూసుకోండి, గోపురమ్స్ అంటే మళ్ళీ అది గోపురం టెంపుల్ అనుకోకండి. మనకి తిలై నటరాజ టెంపులే మనకి డిఫరెంట్ గోపురంలో డిఫరెంట్ టూరిస్ట్ లొకేషన్స్ కింద ఇచ్చారు. చూడండి, చోళ ఆర్కిటెక్చర్ ఫేమస్ దేనికంటే ఈ ఆర్ట్స్. పెరుమల స్వామి, నందీశ్వరుడు, అద్భుతం, చాలా బ్యూటిఫుల్ అండి. స్కల్ప్చర్స్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది, చాలా అద్భుతం అండి. శివుడు, కాళీమాత, ఇదంతా మండపమేనే. ఇక్కడ చాలా దేవాలయాలు ఉన్నాయి, విడివిడిగా వెళ్ళేది మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం చూపించాలి మీకు. చూడండి ఎంత చక్కని పెయింటింగ్స్ అంటే అంత చక్కని పెయింటింగ్స్. సో ఇదే మనకి తిలై నటరాజన దేవాలయం టెంపుల్ వరకు ఇన్ ఏన్షియంట్ డేస్. మొత్తం మనకి చుట్టూ గోపురాలు ఉన్నాయి, పక్క మధ్యలో పాండు ఇదంతా ఉంది. సో 108 దివ్య దేశంలో ఒక దివ్య దేశమే ఈ నటరాజన్ దేవాలయం అండి. మనకి డెడికేటెడ్ లార్డ్ విష్ణు. సో మనకి ఇలా మహావిష్ణుని మనం ఇక్కడ ఏమంటామంటే గోవిందరాజు అంటాం. మనకి ఆ తల్లిని మనం, సో ఆ తల్లిని అయితే మనం పుండరీ కావాలి అని అంటాం. సో ఇదంతా దేవాలయాలు మొత్తం ఎక్కువ నాకు ఈ దేవాలయంలో కనిపించింది సుబ్రహ్మణ్య స్వామి ఎక్కువ కనిపిస్తున్నారు. మరి ఇక్కడ ఇది ఒక వెరైటీగా ఉందండి. ఇదైతే మనకి తెలియదు, కుక్క ఉంది.
మరి ఆ దేవాలయం ఏంటో తెలియదు. ఇదంతా మనకి పశువుల శాల. సో విష్ణు భగవానుడికి ప్లస్ శివయ్యకి నచ్చిన మోస్ట్ ఫెయిత్ఫుల్ యానిమల్ ఏదైనా ఉంటే నంది, గోమాత. మరి కృష్ణ భగవానుడికి కూడా, మరి కృష్ణ భగవానుడు అంటే మరి విష్ణు అవతారమేనే. సో నేను ఈ దేవాలయాలకు వెళ్తుంటే నాకు మొత్తం అవతారాలన్నీ ఒకే ఒకే. పార్వతీదేవిని ఏమంటారు, సరస్వతీదేవిని ఏమంటారు, లక్ష్మీదేవిని ఏమంటారు, రకరకాల పేర్లు, ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక్కొక్క పేర్లు. సో కుంభకోణం వేడి దగ్గర నుండి సాయంత్రం వేళ అయితే వచ్చానండి దేవాలయంకి. చాలా అద్భుతంగా ఉంది, ప్రశాంతం. సాయంత్రం ఎందుకు వచ్చానంటే నాకు అలా కుదిరింది. సో అసలు మొత్తం ఈ టెంపుల్ అంతా కూడా మనకి ఎవరి ఆధ్వర్యంలో ఉండేదంటే బ్రాహ్మణుల ఆధ్వర్యంలో ఉండేది starting. So community of Brahmins. దాని తర్వాత దీక్షితార్స్ అనే కమ్యూనిటీ వాళ్ళైతే వాళ్ళ ఆధ్వర్యంలోకి తీసుకొని వాళ్ళే మొత్తం ట్రస్టీస్గా అయితే ఈ మొత్తం ఈ టెంపుల్ అంతా ఉంటున్నారు. సో ఇందాక కనిపించారు వాళ్ళే దీక్షితార్స్. నేను చూపిద్దాం అనుకున్నాను కానీ అంతలోనే వర్షం పడుతుందని వాళ్ళు వెళ్ళిపోయారు. సో లాస్ట్ ఒక టవర్ అయితే మిగిలిపోయింది. ఆ టవర్ మీకు చూపించేసి నేను దర్శనం అయితే చేసుకుంటాను. అదిగోండి జ్యోతి, చక్కగా వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, శివయ్య, వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, సర్వేశ్వర, మురుగన్, తమిళ్ గాడు. వర్షమే చిన్న చినుకులు అయితే పడుతున్నాయి కానీ అద్భుతంగా ఉంది దేవాలయం. చోళ ఆర్కిటెక్చర్ కంటే మనం ఎంచడానికే ఏమీ లేదండి, అంత అద్భుతంగా మొత్తం రాళ్ళతో అయితే కడతారు మొత్తం ఆ టెంపుల్స్ అన్నీ కూడా. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. సో మనకి తమిళ్ గాడు మురుగన్ సుబ్రహ్మణ్య స్వామి, శివయ్య, విష్ణు శ్రైన్స్, విష్ణు శివయ్య శ్రైన్స్ అయితే ఇక్కడే ఎగ్జిస్ట్ అయ్యాయని చెప్పేసి మన పురాణాల రూట్స్లో కూడా చెప్తుంటారు. చూడండి. సో ఇదైతే మనకి ఉదయం 6 నుండి నేనైతే సెల్ఫీలో అయితే కరెక్ట్గా చక్కగా కనిపిస్తుంది, మరి మీకు ఫ్రంట్ ఫేస్లో ఎందుకు కనిపించదో తెలియదు. సో 6 గంటల నుండి 12 గంటల వరకు ఓపెనింగ్లో ఉంటుంది. దాని తర్వాత సాయంత్రం 5 గంటలకు ఓపెన్ అవుతుంది 10 వరకు. సో మన చిదంబరంలో మనకి ఎక్కువ టూరిస్ట్ ప్లేస్ అయితే లేదండి. పిచ్చివరం అని ఒకటి ఉంటుంది అక్కడ, మంగ్రూస్ కానీ నేనైతే వెళ్ళట్లేదు. ఎందుకంటే మంగ్రూస్కి నేను వెళ్ళి ఏం చేస్తానంటే నేను సింగిల్ సోలో ట్రావెలర్ని. అది 8 మందికి మనకి 1500 దాకా ఛార్జ్ చేస్తారు. మరి నేను ఒక్కనే వెళ్ళి 150 రూపాయలు ఇచ్చుకున్నా కూడా వేరే బ్యాచ్తో నేను అంత టైం అయితే స్పెండ్ చేయను. చూడండి చాలా బ్యూటిఫుల్.
మళ్ళీ పూజారులు కీర్తనలు పెట్టేశారు, మళ్ళీ అది కాపీరైట్ వస్తుంది. నేను గోల్కొండ ఫోర్ట్ దగ్గర నాకు ఎందుకు ఎప్పుడు నుండి ఇది ఎంత డౌట్ వచ్చిందంటే, ఈ గోల్కొండ ఫోర్ట్ దగ్గర ఒక దేవాలయం దగ్గర పైన ఒక 3 సెకండ్స్ ట్యూన్ వచ్చింది. అక్కడ అమ్మవారి తల్లి కాళీమాత ఉంది కదా, దానికి స్ట్రైక్ ఇచ్చాడనప్పుడు నుండి నేను అప్పటి నుండి సాంగ్స్ పెట్టడమే మానేశాను. ఏకం పెద్ద పెద్ద కీర్తనలు పెట్టిస్తున్నారు. సో ఇది కూడా మనకి నంది. అద్భుతం అండి, చాలా అద్భుతం. సో సౌత్ టవర్ దగ్గర అయితే నేను సౌత్ టవర్ దగ్గర నుండి కొంచెం ఇటు వచ్చేసాను. అక్కడే కీర్తనలు ఎక్కువ అయిపోయి ఉన్నాయి. దేవుడు టైం అయింది కదా ప్రే. ఇప్పుడు మరి విష్ణు భగవానుడికి అయితే రోజు 6 రిచువల్స్ జరుగుతాయి. ఇక్కడ కూడా మనకి చెప్పడం మర్చిపోయాను, మనకి ఈ దేవాలయం కూడా 6 రిచువల్స్ అనేవి ఉదయం నుండి రాత్రి వరకు జరుగుతాయండి. 3 ఫెస్టివల్స్ అనేది క్యాలెండర్ ఇయర్లో సంవత్సరానికి 6 సార్లు మాత్రమే శివయ్య విగ్రహాన్ని అయితే స్నానం చేపిస్తారు. చూడండి ఇక్కడ చక్కని బావి. ఇదే మెయిన్ దేవాలయం. నేను లోపలికి వెళ్ళి అయితే దర్శనం చేసుకుంటాను. సో చీకటి పడిపోయింది, గోమాతలు అరుస్తున్నాయి, చాలా బ్యూటిఫుల్. సో దీక్షితారు వస్తారనుకున్నాను కానీ ఒక్క దీక్షితారు కూడా రాలేదు. అయితే వస్తే బాగుండేది, కానీ దైవ పూజల్లో నిమగ్నం అయిపోయి ఉన్నారు. కానీ చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ అయితే నాకు కూడా ఇచ్చారండి. తప్పు మాట ఏ మాటకా మాటకనే చక్కగా ఇంగ్లీష్ అయితే చాలా బాగా మాట్లాడతారు ప్రతి ఒక్కరు కూడా. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, మీ పేరు మీ అడ్రస్ కానీ ఇస్తే ఇక్కడ మహోత్సవమైన ఫెస్టివల్ జరుగుతుంది. ఆ ఫెస్టివల్ జరిగిన టైంలో మీకు ఆ ప్రసాదం అనేది వాళ్ళు పంపిస్తా అన్నారు. సో మీకు ఎవరైనా ప్రసాదం కావాలంటే ఏముంది, చక్కగా మీ పేరు మీ అడ్రస్ చక్కగా ఇస్తే డోర్ డెలివరీ చేస్తారు. అది అంత ఈజీ కాదు, ఎంతమంది భక్తులు ఉంటారు, ఎంతమందికి డెలివరీ చేయాలి. చాలా బ్యూటిఫుల్.
సో వీళ్ళే దీక్షితర్స్ అండి. ఇదేంటి మొహం కాంతిలాగా వెలిగిపోతుంది కానీ చాలా అద్భుతమైనండి, చాలా బాగుంది దేవాలయం. నేను చక్కగా లోపలికి వెళ్ళి ఇండివిజువల్గా ప్రతి దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శించుకొని నాకు అర్థం కాకపోతే వాళ్ళని అడిగి, ఎందుకంటే స్కల్ప్చర్స్ రూపంలో ఉన్నాయి కాబట్టి నాకు చాలా వరకు కొన్ని అర్థం కాలేదు. సో నేనైతే అడిగాను, చాలా అద్భుతంగా ఉంది. మనకి నటరాజ స్వామి ఉన్నారు కదా, సేమ్ నేను గోపురం దగ్గర అయితే ఏవైతే చెప్పానో మీకు, కుడికాలు అనేది పైకెత్తి ఎడంకాలు అనేది కింద పెట్టి అద్భుతంగా బంగారంతో అయితే తయారైంది విగ్రహం మొత్తం. మనకు ఒక్క నటరాజ స్వామి దగ్గరే పైన ఉన్న గోపురం అంతా కూడా మనకు బంగారంతో తయారైంది. షైన్స్ అన్నీ కూడా బంగారంతో ఉన్నాయి ఆ ఒక్క దగ్గర మాత్రమే. సో అందుకనే చెప్పేసి ఫోటోగ్రఫీ అనేది లోపల అయితే అలౌ చేయలేదు. లోపల అంటే మనకి ఎంట్రన్స్ స్టార్టింగ్ దగ్గర నుండి అలౌ చేయరు. సో నేను ఓన్లీ మీకు బయట భాగాన్ని మాత్రమే చూపించాను. సో లోపల నటరాజ స్వామి, ఇంకా మనకి శివయ్య, పార్వతీదేవి, నెక్స్ట్ ఇంకా మరి సేమ్ సారంగపాణి టెంపుల్ దగ్గర విష్ణుమూర్తి చక్కగా నాగస్వరం మీద పడుకొని చక్కగా ఎలా అయితే సేద తీరుతున్నాడో అదే విగ్రహం ఎక్కడైతే పెరుమల స్వామి ఉంటారు కదా, అలానే అద్భుతంగా ఉంది. పక్కన శ్రీదేవి భూదేవి విగ్రహాలు అయితే ఉన్నాయి. పక్కన మళ్ళీ నటరాజుడు అంటే మరి శివయ్య అని, శివయ్య తాండవం చేసి ఎడంకాలు పైకెత్తిన విగ్రహం కూడా ఉంది. అద్భుతంగా ఉంది ఆ విగ్రహం అయితే. దాని తర్వాత మనకి సుబ్రహ్మణ్య స్వామి, నెక్స్ట్ పుండరీ కావేలి, మనకి విష్ణు భగవానుడు వైఫ్ పుండరీ కావేలి కూడా అద్భుతంగా విగ్రహం అయితే ఉందండి. నేను చక్కగా ఆ తల్లి దూరం నుండి ఆ పాదాలను అయితే తాకి నమస్కరించుకున్నాను. దీక్షితర్స్ అనేది వీళ్ళు మొత్తం ఈ టెంపుల్ మొత్తం అడ్మినిస్ట్రేట్ చేసి ట్రస్టీస్ కింద అయితే వాళ్ళైతే ఉన్నారండి. వాళ్ళని నేను లోపలికి వెళ్ళి అడిగాను, కనీసం నేను దేవుళ్ళకి కాదురా నీకైనా తీసుకుంటా అంటే వాళ్ళు ఒప్పుకోలేదు అసలు. చాలా వాళ్ళని చూపిస్తాను ఎక్కడైనా వాళ్ళు బయటకు వస్తే. దీక్షితర్స్ అనే వాళ్ళు ఏంటంటే దైవ పూజలు చేసే వ్యక్తులు. వాళ్ళు మొత్తం దేవుడికి మొత్తం ఆరాధన నుండి యజ్ఞాలు, హోమాలు, పూజలు, వ్రతాలు అన్నీ కూడా వాళ్ళే చేస్తారు. మొత్తం ఆ కమ్యూనిటీ మాత్రమే, దీక్షితర్స్ కమ్యూనిటీ మాత్రమే ప్రతి డేటి దగ్గర ఉండి ఈ అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో మాత్రమే ఉంది. చక్కగా అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు వాళ్ళు కూడా, చాలా అద్భుతంగా ఉంది. చక్కగా ఓపిక తీసుకుని టైం తీసుకుని మనకి ఏదైనా అర్థం కాకపోయినా కూడా చాలా చక్కగా అయితే వివరిస్తున్నారు. ఇంగ్లీష్ అయితే బాగా మాట్లాడుతున్నారు. ఇంగ్లీష్ అనేది ఇప్పుడు నేను మాట్లాడేదంతా ఇంగ్లీష్లోనే మాట్లాడతాను, చాలా ఇంగ్లీష్ అయితే బాగా మాట్లాడుతాను. ఇదిగోండి కాదు కాదు, దీక్షితారు అనుకున్నాను కాదు. So one of the best temples in Chidambaram ఏదైనా ఉందంటే ఇది మనకి తిలియాయి చిదంబరం నటరాజన్ దేవాలయమేనండి. అద్భుతమైన కట్టడం. మనకి నటరాజన్ ఎక్కడ చూసినా కూడా ఈ ఇక్కడ ఉన్న విగ్రహానికి మనం బయట చూస్తున్న ప్రపంచంలో ఉన్న విగ్రహాలన్నిటికీ చాలా తేడా ఉంది. సో అద్భుతం. సో డ్రెస్ కోడ్ అనేది చాలా మ్యాండేటరీ అండి. నేను హ్యాట్ అయితే మీకు జస్ట్ వీడియోలో పెట్టాను కానీ నార్మల్ హ్యాట్ కూడా అలౌ చేయరు. సో డ్రెస్ కోడ్ అనేది వెరీ ట్రెడిషనల్ క్లాత్స్ అనేవి ఇక్కడ అలౌ చేస్తున్నారు, లేకపోతే పూర్తిగా బయట నుండి పంపించేస్తున్నారు. చాలా అద్భుతమైన దేవాలయం, చక్కగా అందరు రావాలి, అందరూ వచ్చి వీక్షించాల్సిన దేవాలయం. ఎందుకంటే నటరాజస్వామిని మనం అందరం చూసే నటరాజస్వామి వేరు, చిదంబరంలో మనం చూసే నటరాజ కోవిలు వేరు. దాదాపు 1000 సంవత్సరాల నాటి చోళన కట్టడం అంటే మామూలు విషయం కాదు. 1000 ఏళ్ళు దేవాలయం అంటే అద్భుతం. అది చోళ్ళు ఆర్కిటెక్చర్లో కట్టించి పాండ్యులు మిగతా ఇవన్నీ చేశారు. మోడిఫికేషన్స్ అనేవి మళ్ళీ మనకి 10thలో మొదలెట్టి 10thలో బిల్డ్ చేసి 12th 13thలో అయితే ఎక్స్టెన్షన్స్ అనేవి చేశారు. అందమైన గోపురములు, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అందమైన గోపురములు, పెద్ద టవర్లు. ఆ టవర్ల మీద నటరాజ స్వామి ఎడంకాలతో నాట్యం చేసినట్టు ఉంటుంది, కుడికాలతో నాట్యం చేసినట్టు కూడా ఉంటుంది. అదే beauty, the most beautiful thing to be remembered and cherish అంటే అదేని. అద్భుతం, చాలా అద్భుతం. చిదంబరంలో ఇదైతే చాలా ఫేమస్ టెంపుల్. దీని తర్వాత ఇంకా 2 కోవిల్స్ ఉన్నాయి, అమ్మన్ కోవిల్స్. సో 2 కోవిల్స్ అయితే ఉన్నాయి, ఆ కోవిల్స్కి అయితే వెళ్తానండి. మరి చిదంబరంలో పిచ్చావరం అయితే చాలా బాగుంటుంది, కానీ పిచ్చావరంకి నేనైతే మీకు ఆల్రెడీ ముందు చెప్పినట్టు నేను ఒక్కడిని సోలో ట్రావెలర్ని కాబట్టి I can't go alone and over the boats in the mangroves. So ఆ ఎండ దాటులకి ఇక్కడైతే పర్లేదు, చిదంబరంలో ఈరోజు వర్షం పడదు, కొంచెం శాంతం అయితే అయింది. కానీ ఎండ కుంభకోణంలో ఎండ దాటులు బాగా చిక్కిపోయాను. దీక్ష దర్శనం మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఒక్క దీక్షితరు కూడా బయటికి అయితే రాలేదు. సో అంటే వచ్చి వెళ్ళిపోయారు. సో నేనైతే చక్కగా ఈరోజు రేపు ఉదయాన్నే ఎక్స్ప్లోర్ అయ్యి ఇక్కడ నుండి నేను అరుణాచలేశ్వర దేవాలయంకి వెళ్ళిపోతున్నానండి. సో అద్భుతమైన కట్టడి, 1000 సంవత్సరాల దేవాలయం, మనకి చాలా ప్రతిష్ఠ ఉన్న దేవాలయం. చక్కగా అందరూ వచ్చి దేవుణ్ణి దర్శించుకొని చక్కగా ఒక రోజు అయితే స్పెండ్ చేయొచ్చు. నేను దాదాపు 400 రూపాయలకి ఇక్కడ ఉన్నాను. 400 రూపాయలతో మనకి చిదంబరం టూరిజం అయితే అయిపోతుంది. So I will keep you posted on each and everything. నాకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను మొహమాట లేకుండా చెప్తాను. సో చాలా అద్భుతమైన కట్టడి, అద్భుతమైన దేవాలయం అండి. చక్కగా మీరు ఎంజాయ్ అయితే చేస్తారు. చాలా పీస్ఫుల్ వాతావరణం. సాయంత్రం వేళలో వస్తే తొందరగా దర్శనం అయిపోతుంది. అలా అని నేను పొద్దున్న వస్తే పొద్దున్న లైన్లో ఉండడానికి కూడా నాకు సిద్ధమైన, కానీ సాయంత్రం పూట నాకు కుదిరింది కాబట్టి మళ్ళీ రేపు ఉండి మళ్ళీ రేపు ఈ 2 గంటలు అవుద్దో 3 గంటలు అవుద్దో తెలియదు. మళ్ళీ నేనైతే ఎంత తొందరగా ఇక్కడ ముగించుకొని నేను అరుణాచలేశ్వర టెంపుల్కి వెళ్దామని చూస్తున్నాను. So I will keep you posted on other updates అండి. Good bye from Natarajan temple. Bye, take care.